ఎవరైతే దుర్భాషలాడతారో అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని అల్లాహ్ తఆలా ఎట్టి పరిస్థితులను ఇష్టపడు. అల్లాహు అక్బర్. ఈ రోజు మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ రోజు ఇక్కడ సమావేశమయ్యాము జ్ఞానం నేర్చుకోవడం కోసం. ఈ జ్ఞానం ఎందుకోసం నేర్చుకుంటున్నాం? ఎందుకోసం నేర్చుకుంటున్నాం? అల్లాహ్ తఆలా మన మన మనతో సంతోషపడాలి. నేను మీ ముందు ఇన్ని విషయాలు తెలియజేస్తున్నాను ఎందుకు? మీరు ఇంతమంది సోదరులు సోదరి సోదరిమణులు ఎవరైతే ఉన్నారో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఇక్కడ జూమ్ పై వచ్చారు, దాదాపు ముప్పై ఏడు మంది ఉన్నారు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ విన్న విషయాల్ని మంచిగా గుర్తుంచుకొని ఆచరణ చేసేటటువంటి అవకాశాన్ని ప్రసాదించుగాక. ఎందుకు మనం ఇక్కడ సమావేశమయ్యాము? నేను ఎందుకు ఇంత మీకు తెలియజేస్తున్నాను? నా అల్లా, నా ప్రభు నా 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 పట్ల సంతోషపడడం కోసం, నా యొక్క పాపాల్ని మన్నింపజేయడం కోసం. మీరెందుకు సమావేశమయ్యారు? ఆయన కోసమే. కానీ ఒకవేళ మనలో ఈ తిట్టేటటువంటి లక్షణం ఉన్నట్లయితే, దుర్భాషలాడేటటువంటి లక్షణం ఉన్నట్లయితే సోదరులారా గమనించండి, మన యొక్క ప్రభువు మనల్ని ఇష్టపడడు. అల్లాహు అక్బర్. దీనికంటే ఇంకా ఘోరమైనటువంటి విషయం మన కోసం ఏం కావాలి? గమనించండి, మనలో ఈ దుర్భాషలాడేటటువంటి లక్షణం ఉన్నట్లయితే మన ప్రభువు, మన అల్లాహ్, మనల్ని సృష్టించినటువంటి మన యొక్క సృష్టికర్త మనల్ని ఇష్టపడడు. గమనించండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఇష్టం లేదు తిట్టేవాడు, దుర్భాషలు ఆడేవాడు, చిన్న చిన్న విషయాల్లో ఇతరుల యొక్క గౌరవ మర్యాదలకి ఆటంకం కలిగించేటటువంటి మాటలు మాట్లాడేవాడు అల్లాహ్కి ఇష్టం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో తెలియజేస్తున్నారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు ఈ హదీస్ యొక్క రావి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఇయ్యాకుం వల్ ఫుహ్ష వత్తఫహుష ఫఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ఫాహిష వల్ ముతఫహిష్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిశ్చయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అబూ హురైరా రదియల్లాహు అన్హు ఈ విధంగా అంటున్నారు, ఎవరైతే దుర్భాషలాడేటటువంటి వ్యక్తి ఉంటారో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుర్భాషలాడడం నుంచి రక్షించబడండి, దుర్భాషలాడడం నుంచి రక్షించబడండి. ఎందుకంటే ఎవరైతే దుర్భాషలాడతారో, ఎవరి యొక్క లక్షణం అయితే చెడు మాటలు మాట్లాడేటువంటి లక్షణం ఎవరైతే కలిగి ఉంటారో, ఎవరైతే దుర్భాషలాడేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారో, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అటువంటి దుర్భాషలాడేటటువంటి వ్యక్తిని అల్లాహ్ తఆలా ఎట్టి పరిస్థితులను ఇష్టపడడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ముస్తద్రక్ అల్ సహీహైన్, ముస్తద్రక్ లిల్ హాకిమ్ లో ఈ హదీస్ ని వివరించడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు భాషలాడేటటువంటి వ్యక్తిని అల్లాహ్ తఆలా ఇష్టపడడు అని తెలియజేశారు. అల్లాహ్ అక్బర్. గమనించండి, మన అల్లాహ్ మనల్ని ఇష్టపడడు. మరి ఈ జీవితం వ్యర్థం. ఈ జీవితంలో మన అల్లాని గుర్తించాము, ఆచరణ చేస్తున్నాము అంటే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి? మన అల్లా మన పట్ల సంతోషం సంతోషపడాలి. మన అల్లా మనం చేసేటటువంటి ఆచరణ పట్ల, మన ప్రభు మనం చేసేటటువంటి ఆచరణ ఆచరణ పట్ల సంతోషపడాలి.
ఆయనను రాజీ పొందించడం కోసమే, ఆయనను సంతోషపెట్టడం కోసమే, ఆయన మన పట్ల సంతృప్తి చెందడం కోసమే మనం ఇవన్నీ ఆచరణ చేస్తున్నాం. కానీ ఒకవేళ మనలో తిట్టేటటువంటి లక్షణం ఉన్నట్లయితే సోదరులారా గమనించండి, గమనించండి. మనల్ని మన మీలో ప్రతి ఒక్కరూ, నేను కూడా, నేను సైతం, మీలో ప్రతి ఒక్కరూ, నేను సైతం నాలో తిట్టేటటువంటి లక్షణం ఉందా? ఎందుకే నా దువాలు స్వీకరించబడడం లేదా? మరి చేసి నేను చేసేటటువంటి ఆచరణ పరిస్థితి ఏమిటి? నేను చేసేటటువంటి నమాజ్ పరిస్థితి ఏమిటి? నేను పాటించేటటువంటి ఉపవాసాల పరిస్థితి ఏమిటి? భయపడాలి మనలో ప్రతి ఒక్కరూ. అల్లా తని దువా చేసుకోవాలి, అల్లా తను తను వాగ్దానం చేయాలి. అల్లా సుబ్హానహు వ తఆలా ఎంత ఎంత కష్టమైనా కూడా నా నోటి నుండి, నాకు ఎంత కోపం వచ్చినా కూడా నా నోటి నుండి చెడు మాటలు పలకను. ఎందుకంటే నువ్వు చెడు మాటల్ని పలికే వాడిని ఇష్టపడవు. ప్రతి ఒక్కరూ అల్లా తనతో ఈ వాగ్దానం చేసుకోవాలి. మనలో ప్రతి ఒక్కరూ తమని తాము ప్రశ్నించుకోవాలి, నా నాలో ఈ లక్షణం ఉందా లేదా గమనించండి. అల్లాహు, ఇది మొట్టమొదటి నష్టము. అల్లా తాలా దుర్భాషలు ఆడే వాడిని అల్లా తాలా ఇష్టపడడు.